అవినీతి రహిత పాలన జరగాలంటే కూటమి అధికారంలోకి రావాల్సి ఉందని తెలగ బలిజ కాపు జేఏసీ దక్షిణ భారతదేశ కన్వీనర్ దాసరి రాము స్పష్టం చేశారు. విశాఖ దక్షిణ నియోజకవర్గం jenasena కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అణగారిన వర్గాలు రాష్ట్ర స్థాయిలో పార్టీ పెట్టి నడపాలంటే కత్తి మీద సాము వంటిదని, అలాంటిది రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో నడిపేందుకు jenasena పార్టీని స్థాపించి అలుపెరగక పోరాడుతున్న pawan కళ్యాణ్కు nda కూటమికి మద్దతు తెలపాలని కోరారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు కల్పించే nda కూటమి అభ్యర్థులను గెలిపించి సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రజలు దోహదపడాలని ఆకాంక్షించారు. ycp పాలనలో ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కరువయ్యాయన్నారు. బీసీ వర్గానికి చెందిన స్థానిక jenasena పార్టీ అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
నమస్కారం. Dasari Ramu, Telaga Balija Kapu joint action committee దక్షిణ భారతదేశ కన్వీనర్. రేపు జరగబోయే ఎలక్షన్స్ సందర్భంగా విశాఖపట్నం జిల్లా వచ్చాం. జిల్లాలో jenasena పార్టీ, bjp party సంబంధించిన అభ్యర్థులు ఉన్న ప్రాంతాలన్నీ కూడా వెళ్ళటం జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో ఎస్సీ బీసీ నాయకులు, మా కాపు నాయకులు అందరం కూడా ఒక ఆత్మీయ సమావేశంగా కలిసి అందరం కలిసి అధికారానికి దూరమైన వాళ్ళం, అణిచివేయబడ్డ వాళ్ళం, అణగారిన వాళ్ళం, పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళం, మనందరం కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ కాపు అందరు వర్గాలందరం కూడా మనలాంటి పేద వర్గాల నుంచి వచ్చిన jenasena పార్టీకి అండగా నిలబడదామని చెప్పని ఆత్మీయ సమావేశాలు పెట్టుకుంటూ ప్రెస్ మీట్లు పెడుతున్నాం. అందులో భాగంగానే విశాఖపట్నం సౌత్ మా వంశీ గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు jenasena పార్టీ తరఫున. వారి మద్దతుగా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అందరినీ, ప్రజలందరినీ కోరుతుంది ఒకటే, అయ్యా ఈయన pawan కళ్యాణ్ గారు డబ్బు ఎక్కువయ్యో అధికారం కోసమో రాజకీయ పార్టీ పెట్ల, పేద వర్గాల రాజ్యాధికారం అనే పదం కోసం సమ సమాజం, అవినీతి రహిత సమాజం ఉండాలా, ఓ మంచి ఆశయాలతో ఆయన వచ్చి పార్టీ పెట్టాడు. డబ్బులు లేవు ఆయన దగ్గర, ఉన్న 4 రూపాయలు తీసుకొచ్చి పార్టీ నడుపుకుంటూ వెళ్తున్నాడు. ఓడిపోయినా కూడా ప్రజల్లో తిరుగుతున్నాడు. కౌలు రైతులకి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిన కౌలు రైతులకి తన ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెడుతున్నాడు. ఇది 70 ఏళ్ళ నుంచి అధికారంకు దూరమైన వర్గాల నుంచి వచ్చిన పార్టీ ఇది.